4 తారీఖున క్యాన్సర్ అవేర్నెస్ డే కింద, వరల్డ్ క్యాన్సర్ డే కింద జరుపుకుంటాం. అయితే ఇది జరుపుకోవడం గల కారణం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నాము క్యాన్సర్ తాలూకా ఇన్సిడెన్స్ ప్రతి సంవత్సరం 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 పెరుగుతూనే ఉంది. 2022లో దగ్గర దగ్గర 14,50,000 కేసెస్ క్యాన్సర్ కేసులు రిజిస్టర్ అయితే ఇప్పుడు రాను రాను అది 18 లక్షల కేసులకి రిజిస్టర్ అవుతున్నాయి. మన కంట్రీలో, మన దేశంలో క్యాన్సర్ రిజిస్ట్రీస్ చాలా ఉన్నాయి. ప్రతి చోట కూడా క్యాన్సర్ కేసులు ఎంతవరకు రిజిస్టర్ అయ్యని చెప్పి మనకు నెంబర్ వస్తుంటుంది. అయితే ప్రతి క్యాన్సర్ సెంటర్లో క్యాన్సర్ రిజిస్టర్ లేకపోయిన వల్ల మనకి రియల్గా ఆన్ the spot ఎన్ని క్యాన్సర్ కేసులు ఉన్నాయని మనకు తెలియదు. అయితే మనకు వచ్చిన ఫిగర్ కంటే కూడా డెఫినెట్గా అది ఎక్కువ నెంబర్లోనే ఉంటుంది. సో కాబట్టి ఇంత క్యాన్సర్ ఇన్సిడెన్స్ పెరగడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మనకందరికీ తెలుసు, మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, మనకు ఆహారపు అలవాట్లు. లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ఏంటి? మనకు ఎక్సర్సైజ్ లేకపోవడం, వ్యాయామం లేదు, బద్ధకంగా కూర్చోవడం, అలాగే తిండి మనం చేసే తినే తిండి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తినడం, ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినకపోవడం, సిగరెట్ స్మోకింగ్, పొగ, గుట్కా, పాన్, పరాగ్ ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల, అలాగే ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ వీటి వల్ల కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ బాగా ఎక్కువైంది. సో ఇంత ఎక్కువైనప్పటికి కూడా, ఇన్ని తెలిసినప్పటికి కూడా మనం చాలాసార్లు చూస్తున్నాం, సినిమా హాల్స్లో కూడా చూపిస్తుంటారు క్యాన్సర్ వస్తే ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా. అయినప్పటికీ కూడా మనము అటువంటి అలవాట్లు మానకుండా ఆ అలవాట్లు వెంట పడుతున్నాము, క్యాన్సర్ బారిన పడుతున్నాము. అందువల్ల క్యాన్సర్ వ్యాధి చాలా ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళలో అవేర్నెస్ లేదు. అటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
ఆల్రెడీ ఇంట్రడక్షన్ చెప్పేశారు. ఈ సంవత్సరం వరల్డ్ క్యాన్సర్ డే థీమ్ ఏంటంటే యునైటెడ్ విత్ యునీక్ అని. అంటే మనం ప్రతి క్యాన్సర్ని పేషెంట్ని జబ్బుతో బాధపడ్డ మనిషిగా చూస్తున్నాం కానీ ఇండివిజువల్గా చూడట్లేదు. ఇది లంగ్ క్యాన్సర్ పేషెంట్ అలా ఇండివిజువాలిటీని వదిలేస్తున్నాం. సో ప్రతి పేషెంట్ డిఫరెంట్గా ఉంటారు, ప్రతి పేషెంట్ కోరికలు కూడా డిఫరెంట్. Because ఒక ముసలావిడ 60 ఏళ్ళ ఆవిడ అన్ని బాధ్యతల బరువులు తీరిపోయిన వాళ్ళు క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకునే ఆశలు ఇవి డిఫరెంట్గా ఉంటాయి. అదే యంగ్ లేడీ 30 ఏళ్ళు పిల్లలు ఉన్నారు, సో వాళ్ళ ప్రయారిటీస్ అవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో పర్సనలైజ్ ట్రీట్మెంట్ అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళ మనం చాలామంది చూస్తూ ఉంటాం, మనం ఏదైనా డిసిషన్ తీసుకున్నా క్యాన్సర్కి జబ్బు ఉందని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత స్టేజ్ ఈ స్టేజ్ అని చెప్పిన తర్వాత ట్రీట్మెంట్ డిసిషన్లో పేషెంట్ అసలు ఎవరూ కన్సిడర్ చేయరు. ఫ్యామిలీ డిసైడ్ చేస్తుందా వీడికి ఇచ్చేయాలి, సర్జరీ చేయాలి, లేకపోతే ట్రీట్మెంట్ ఇవ్వాలి వద్దు అని. కానీ what is patient wanting అనేది ఎవరు అర్థం చేసుకోరు. మాకున్నారు కొంతమంది వాళ్ళు, మేడం can be postpone, ఓ 2 నెలలు పోస్ట్పోన్ చేయొచ్చా, మా పిల్లలు పెళ్ళి ఉన్నాయి అలా ఇలా. So we have to think, we have to personalize the treatment and give treatment so that పేషెంట్ని సెంటర్ పాయింట్లో పెట్టుకొని అదర్ మిగతా వాళ్ళందరూ సర్జరీ, రేడియేషన్, మెడికల్ మిగతా సపోర్ట్ కూడా వస్తేనే కంప్లీట్ క్యూర్ అవుతుంది. మనం జబ్బు ఉన్న మనిషిలా కాకుండా ఒక ఇండివిజువల్ని యూనిక్నెస్ ఆఫ్ the individual అనేది తీసుకోవాలి, గుర్తించాల్సి వస్తుంది. మోస్ట్ ఆఫ్ టైం మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏమనుకుంటారంటే మమ్మల్ని రిసీవింగ్ ఎండ్ లాగా చూస్తారు అంతేగాని మాకేం తెలియని జబ్బు అంటేనే తెలీదు, ఈ సర్జరీ కానీ కీమోథెరపీ కానీ ఎన్నో భయాలు ఉంటాయి. వాటి గురించి మాట్లాడకుండానే వాళ్ళకి తెలియకుండానే ఈ ప్రాసెస్లో పడిపోతుంటారు అనమాట. So only when you include the patient, పేషెంట్కి జబ్బు ఏంటి, what they are expecting, మనం ఏమి ఇవ్వగలం, ఇవన్నీ చేసి వాళ్ళు పేషెంట్ సెంటర్డ్గా ట్రీట్మెంట్ ఇస్తేనే మొత్తం ఫలితం వస్తుంది. సి అల్టిమేట్లీ మనం జబ్బు తగ్గిన పేషెంట్ వాళ్ళకి కావాల్సిన, if they could not attend their family's marriage కానీ పిల్లల చదువు కానీ ఏదైనా చేయలేకపోతున్నారంటే ultimately you have not done anything. So prioritizing the patient, personalizing the care అనేది ఇంపార్టెంట్. సో ఎర్లీ స్టేజ్లో మనం చెప్పినట్టు వాళ్ళు వినొచ్చు, కానీ లేట్ స్టేజ్లో మనం క్యూర్ లేదన్నప్పుడు, ఇప్పుడు మాకున్నారు మొన్న రీసెంట్గా రెండు వారాల్లో పెళ్ళి ఉంది మేడం, పాప పెళ్ళి ఉందని. I told టీకే, నువ్వు నాలుగు స్టేజ్లో ఉన్నావు, పెళ్లి చేసుకొని రండి ట్రీట్మెంట్కి. That thing you have to be somewhat compassionate, empathy, compassionate అనేది మనం మనిషిని గూడ్ లాగా అంటే గూడ్స్ లాగా కాకుండా ఇండివిజువల్గా చూడటం నేర్చుకోవాలి. That is what. And combined modality care, అన్ని multidisciplinary care, not only from the doctor side, ఇది ఫ్యామిలీ సైడ్ నుంచి కమ్యూనిటీ లెవెల్లో కూడా సపోర్ట్ ఉంటేనే all of us together will make their journey good.
అవగాహన కల్పించడానికి జనాల్లో ప్రతి ఒక్కరికి ఏంటంటే కొన్ని అపోహలు ఉంటాయి క్యాన్సర్ అనగానే. ఏంటి క్యాన్సర్ అంటేనే it is a death sentence to the patient and even the burden for the family, but not at all true that is. So this are అన్ని అపోహలు మాత్రమే అనమాట. ఏంటి మామూలుగా ఇప్పుడైతే cancer in early stages it is curable and cancer can be treated in all stages. అన్ని స్టేజెస్లోనే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ద్వారా మనము సర్జరీ కానీ, రేడియేషన్ కానీ, తర్వాత chemotherapy or targeted therapies and immunotherapy, advanced treatments అన్నీ ఉన్నాయి. వీటి వల్ల ప్రతి స్టేజ్లోనూ ఖచ్చితంగా పేషెంట్ని ట్రీట్ చేయగలుగుతాము. అర్లీ స్టేజెస్లో ఉంటే we can cure the cancer అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే కొంతమంది సింపుల్ సింపుల్ ఎక్స్రేస్ కానీ, సిటీ స్కాన్స్, ఎంఆర్ఐస్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏంటి రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల క్యాన్సర్ వస్తుందని అనుకుంటుంటారు. అది కూడా ఒక అపోహ మాత్రమే. సో అలాంటివన్నీ ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల, ఈ క్యాంపెయిన్ చేయడం వల్ల ఇలాంటివన్నీ చిన్న చిన్న ఏవైనా అపోహలు ఉంటే అవన్నీ మనము పేషెంట్స్కి మైండ్లో నుంచి నివారించి వాళ్ళని త్వరగా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం ద్వారా వాళ్ళకి మంచి అవుట్కమ్స్ ఉంటాయి విత్ బెస్ట్ ట్రీట్మెంట్స్ అన్నమాట.
15% of all cancers are hereditary. If there's some family member affected, your chance also increases. So जब किसी को भी कैंसर होता है, अगर एक फैमिली में एक से ज़्यादा लोगों को कैंसर है, तो हम जेनेटिक टेस्ट करके बता सकते हैं कि आपका रिस्क क्या है। और रिस्क बताने से खाली ख़त्म नहीं होता। We can always do test and surveillance और screening to identify early. Everybody said, जितना जल्दी you identify, the better the treatment is. So we can identify people who are at risk, especially for breast cancer, ovarian cancer, prostate cancer, endometrial cancer, and some types of gastrointestinal cancers. ये सबका फैमिलीज में रन होता है। अगर एक फैमिली मेंबर को आया तो दूसरे को आने का रिस्क इंक्रीज होता है, लेकिन सबको उतना ही चांस नहीं रहता। एक बहन को कम हो सकता, दूसरी बहन को ज़्यादा। वो जीन टेस्ट हम करते हैं, समझाते हैं और फिर डॉक्टर्स उसको स्क्रीनिंग करके जल्दी वो लंप बनने से पहले ही उसको आइडेंटिफाई कर लेते हैं और ट्रीटमेंट कर लिए। तो genetic testing in families is very important. Another thing जो जयंती मैडम बोले, मतलब हर इंडिविजुअल को एक चेंज, जेनेटिक चेंज आने से कैंसर होता है, लेकिन सेम चेंज, लंग कैंसर है, लेकिन दो लोगों में लंग कैंसर सेम चेंज की वजह से नहीं होता। तो वो क्या चेंज है वो जेनेटिक्स से देखते हैं, फिर हम मैडम ये लोगों को बोलते हैं, वो लोग हर इंडिविजुअल को लिए पर्सनलाइज थेरेपी करते हैं। तो genetics is very important in oncology, cancer, for prevention, for surveillance and for proper treatment.
Doctor Avinash Reddy, surgical oncologist, Kamineni Hospitals. And అందరికీ తెలుసు మీకు, February 4th World Cancer Day ఉంది. అది Union for International Cancer Centre అనే వాళ్ళు మొత్తం గ్లోబల్ ఇనిషియేటివ్ అనమాట. Not only India, మొత్తం all over the world are fighting against cancer because it's doesn't discriminate poor, rich and everything. Poor అయినా రిచ్ అయినా ఎవరికైనా క్యాన్సర్ రావచ్చు. అండ్ it ఎమోషనల్గా బర్డన్ ఉంటుంది, ఫైనాన్షియల్గా బర్డన్ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది. అండ్ this year theme అంటే 3 ఇయర్స్కి పెట్టారు ఇది, 2025 నుంచి 27 వరకు, యునైటెడ్ బై యునీక్ అని. So it is more stress వచ్చి పర్సనలైజ్డ్ థెరపీ. అంటే మా సర్జరీ సైడ్ చూసుకుంటే రొమ్ము అంటే బ్రెస్ట్ క్యాన్సర్, బ్రెస్ట్ కన్జర్వ్ చేసుకోవచ్చా లేదా, that's personalised therapy. కానీ పేషెంట్కి ఆ ప్రిఫరెన్స్ ఇయ్యరు. So these are the awareness. So patient cancer వచ్చినా బ్రెస్ట్ని కన్జర్వ్ చేసుకోవచ్చు, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, హ్యాపీగా తన లైఫ్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అట్లే కొన్ని సార్కోమాస్ ఉంటాయి, ఆస్టియోసార్కోమా, కాలు, అవి కూడా అంతే, యాంపుటేషన్ అవసరం ఉండదు. కొంచెం అన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే దాన్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. And second thing, myths, biopsy చేసుకుంటే క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుందని లేకుంటే ఇబ్బంది అవుతుందని చెప్పి బయాప్సీ చేసుకోకుండా ఉంటారు. కానీ బయాప్సీ చేసుకుంటే కదా కన్ఫర్మ్ అయ్యేది అండ్ ట్రీట్మెంట్ తీసుకునేది, పేషెంట్ సర్వైవ్ అయ్యేది. సో ఇదన్నీ అవేర్నెస్ ఇవ్వడానికి కోసం ఇది యునైటెడ్ బై యూనిక్ అనే కాన్సెప్ట్తో వస్తుంది. So Kamineni hospital same as united by unique అనే థీమ్తో యూనిక్గా డ్రోన్ షో కూడా కండక్ట్ చేస్తున్నారు ఫిబ్రవరి 3 జీడీ గోయంకా స్టేడియంలో. సో మీరు కూడా కొంచెం అవేర్నెస్ పెంచితే సో జనాలు కూడా ఇట్లాంటి అపోహలు ఇవన్నీ వెళ్ళి సో క్యాన్సర్ని తొందరగా డిటెక్ట్ చేసుకొని అర్లీ స్టేజ్ డిటెక్ట్ చేసుకోవడం క్రూషియల్ అనమాట. క్యాన్సర్లో అర్లీ స్టేజ్లో వస్తే ప్రోగ్నోసిస్ అంటే పేషెంట్ ఎక్కువ రోజులు హ్యాపీగా రాకుండా అంటే ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. లాస్ట్ స్టేజ్ ఎక్కువ వస్తున్నారు ఇప్పటికీ మన దేశంలో because of awareness లేకపోవడం వల్లే. అందుకనే ఈ ప్రోగ్రామ్స్ ఇంకా జరుగుతున్నాయి. ఎందుకంటే చాలామంది అవేర్నెస్ లేక బయాప్సీ చేసుకొని భయపడడము, ఇవన్నీ చేసుకోవడము, లాస్ట్ స్టేజ్ వరకు రారు. లాస్ట్ స్టేజ్లో ఎట్లా వస్తారంటే ఇంక అంత కుదరక కండిషన్ ఇంకా పేషెంట్ చనిపోతుంది అన్న టైంలో తీసుకొచ్చి ఏదో ఒకటి చేయండి సార్ కాపాడండి అంటారు. అట్లా కాదు, ముందు నుంచే ట్రీట్మెంట్ ఉంది. సో ఇవన్నీ కొంచెం అవగాహన కల్పిస్తే ఏం కాదు. ఆపరేషన్కి భయపడి పారిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆపరేషన్ చేయించుకోరంట సార్, ఆపరేషన్ చేయించుకుంటే మూతి వంకర అవుతుందంట, లేదంటే వేలు పోతుందంట. వాటన్నిటి కూడా ఉన్నాయి, కేర్ ఉంది. అందుకనే యునైటెడ్ బై యూనిక్. ఇప్పుడు ఏదైనా ఆపరేషన్ చేసుకొని కాలు తీసినా, కొంచెం ఏమైనా వేలు తీసినా కూడా దానికి మళ్ళీ దాన్ని రెడీ చేయడానికి ఆర్థో వాళ్ళు ఉన్నారు, ఇదంతా రెడీ చేసే చాలా ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళు ఉన్నారు. అండ్ రోబోటిక్ సర్జరీస్ కూడా వచ్చినాయి. సో స్కార్ తక్కువ, పెయిన్లెస్ అవ్వడానికి చాలా వచ్చినాయి. అసలు పెయిన్లెస్ సర్జరీ అయిపోయింది ఇప్పుడు. మీరు 15 ఇయర్స్ బ్యాక్ పోతే పెయిన్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు అంతా అడ్వాన్స్డ్ మెడికేషన్స్ రావడం వల్ల అసలు పెయిన్ అనేదే ఉండదు. సో అవేర్నెస్, సర్జరీకి భయపడకూడదు పేషెంట్స్ ఎవరు. అండ్ స్టార్టింగ్లోనే వస్తే ట్రీట్మెంట్ తీసుకుంటే they have a better life అనమాట. Okay, thank you.